అధ్యాయము ఏలాగనగా పర్లోకరాజ్యము ఒక ఇంటి యజమానుని పోలియున్నది అతడు తన తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు వృద్ధున్న బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన తోటలోనికి వారిని పంపాను తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్లి సంతవీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి మీరునూ నా తోటలోనికి వెళ్ళుడి ఏమి న్యాయము అది మీకిత్తునని వారితో చెప్పగా వారునూ వెళ్ళిరి దాదాపు పన్రెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్లి ఆలాగు చేశను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్లి మరికొందరు ఉండగా చూచి ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకని ఉన్నారని వారిని అడుగగా వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనేను సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పాను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనార్ము చొప్పున తీసుకొనిది మొదటివారు వచ్చి తమకు ఎక్కువ గాని వారికి ఒక్కొక్క దేనారము చొప్పునని దొరకెను వారది తీసుకొని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిది అందుకతడు వారిలో ఒకని చూచి స్నేహితుడా నేను నీకు అన్యాయము చేయలేదే నీవు నా యొద్ద ఒకదేనారమునకు వడబడలేదా నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును నాకిష్టమైనది నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను ఈ ప్రకారమే కడపటివారు మొదటి వారగుదురు మొదటివారు కడపటివారగుదురు రుషలేమునకు వెళ్లనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొనిపోయి పోయి మార్గమందు వారితో ఇట్లెనెను ఇదిగో ఇరుషలేమునకు వెళ్ళుచున్నాము అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువవేయుటకును వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు మూడవ దినమున ఆయన మరలా లేచును అప్పుడు జబదయీ కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను అందుకామె నీ రాజ్యమందు నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమవైపునను కూచుండ సెలవిమ్మని ఆయనతో అనెను అందుకు యేసు మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురుగాని నా కుడివైపునను నా ఎడమవైపునను కూచుండనిచ్చుట నా వశమున లేదు నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికే అది దొరుకునని చెప్పాను తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిది గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియో వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియూ మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలని మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకునుటకు గాని పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పాను వారు ఎరికో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను ఇదిగో త్రోవప్రక్కన కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు ఏసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని ప్రభువా దావీదు కుమారుడా మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి ఊరకుండుడని జనులు వారిని గద్దించిరిగాని వారు ప్రభువా దావీదు కుమారుడా మమ్ము కరుణింపుమని మరి బిగ్గరగా కేకవేసిరి ఏసు నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు ప్రభువా మా కన్నులు తెరవవలనని కాబట్టి ఏసు కనికరపడి వారి కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి